చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్పడం కాదు కానీ రేవంత్ రెడ్డి తెలంగాణ బచావో చెప్పాలా మీరు అందరు డిజిటల్ మీడియాను అవమానించిన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తెలంగాణ బచావో తొలగించాలి రేవంత్ రెడ్డిని పదవి నుంచి వెంటనే తొలగించాలి తొలగించాలి ఇట్లాంటి నినాదంతో ఒక్క జర్నలిస్టుని చంపితే వంద డిజిటల్ మీడియా జర్నలిస్టులు పుడతారు రేవంత్ రెడ్డి నువ్వు తెలంగాణ పులిబిడ్డ అని రాపించుకున్నావు నువ్వు తెలంగాణ పులిబిడ్డ కాదు నల్లమల పులిబిడ్డ కాదు తెలంగాణ పిల్లివని నల్లమల నల్ల పిల్లివని ప్రకటిస్తున్నావు నీతో అయ్యేదేంది పోయేదేంది ఓ పాటలు రాపించుకుంటావు వాళ్ళతోని వీళ్ళతోని సింగమోలే గదిలినవు ఏడగదిలినవు సింగమోలే డిజిటల్ మీడియా జర్నలిస్టులంతా సింగమోలో గదులితే నిరుద్యోగులంతా తల్లిదండ్రుల కాల ఆనందంతోనే నీ కోటేశ్వరు గాని నీ మోకాన్ని చూస్తే కామారెడ్డిలో రెచ్చి ఇచ్చి వద్దు ఓడగొడతాం అని చెప్పి కామారెడ్డిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినోడు ఇవాళ ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు అసలు ముఖ్యమంత్రికి నీకు అర్హత ఉందా జర్నలిస్ట్ చదవనాడు జర్నలిజం కాకపోతే పొలిటికల్ సైన్స్ చదవనాడు పొలిటికల్ లీడర్ ఎట్లయితాడు అడుగుతుంది తెలంగాణ అడుగుతుంది డిజిటల్ మీడియా ఇలా ఎవరికి కష్టం వచ్చినా తిన్నా తినకపోయినా మేము ఆకలి కోర్చుకోని ఒక్కొక్కసారి నాలుగు గంటలకు ఛాయిలు తాగి బతుకుతే నువ్వు నాటుకోడి తినుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటా నీతులు చెప్తావా రేవంత్ రెడ్డి డమ్మీ క్యాండిడేటు జీరో క్యాండిడేటు మీకు చెప్తున్నా చాలా మంది ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ అధికారం వచ్చింది రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతున్నారు రేవంత్ రెడ్డి అంత మునగాడైతే రేవంత్ రెడ్డికి మూతి మీద ఉంటే రేవంత్ రెడ్డి పులైతే టీడీపీ పార్టీకి పోయి టీడీపీ పార్టీ నుంచి నువ్వు సీఎంగా టీడీపీ పార్టీ నుంచి సీఎం కాదు కదా నువ్వు వార్డు మెంబర్ కూడా కాలేవు వార్డు మెంబర్ కూడా వానికి రాను ముఖ్యమంత్రి చేస్తే ఇగో గిట్లనే ఉంటది ఏం అడుగుతలేరు అనుకుంటున్నావా ఇక తిరగబడతాం తట్టుకోలేవు తెలంగాణ ఉద్యమం చేసిన కేసీఆర్ఏ డిజిటల్ మీడియా వల్ల నిరుద్యోగుల వల్ల ఓడిపోయిండు నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు ఎవరికి రూపాయి సాయము చేయలేదు పిల్లికి పిచ్చమే అని నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి ఒక్కోడికన్నా చాయ్ పొప్పించినవా ఒక్కోడికన్నా నీ జీవితంలో అన్నం పెట్టినవా అసలు ముఖ్యమంత్రిగా కాదు నువ్వు మనిషిగానే పనికిరావని ప్రకటిస్తున్నాం మనిషిగా కూడా పనికిరావు ఎన్నికల కమిషన్కు సుప్రీంకోర్టుకు చెప్తున్నాం ఇలా ఎవడు వాడితే వాడు ఎమ్మెల్యే అయిపోడు ఎంపీలు ముఖ్యమంత్రులు మంత్రులు అవుతురు క్వాలిఫికేషన్ ఉండొద్దా ఇప్పటి నుంచి ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేకి కానీ పోటీ చేయాలంటే ఎగ్జామ్ పెట్టాలి ఆ దిశగా మనం అందరం ఆలోచించాలని రేవంత్ రెడ్డి ఎంత డమ్మే ఇంకొక లైన్ చెప్తా ఆయన మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డిని మహబూబ్ నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోలే డీకేఆర్ ని గెలిచింది చేవెల్ల ఇన్ఛార్జి ఉంటే రంజిత్ రెడ్డి ఓడిపోయిండు ఆయన ఉండేది సికింద్రాబాద్ లో అక్కడ దాన నాగేందర్ రెడ్డి ఓడిపోయిండు మల్కాజ్గిరి ఆయన సిట్టింగ్ ఎంపీ అక్కడ కూడా పట్నం మహేందర్ రెడ్డి వైపు ఓడిపోయింది ఆయన అడుగు పెట్టిన దగ్గరలో ఓడిపోవుడే మొన్నటికి మొన్న పట్టభద్రులు ఎన్నికలు జరిగినాయి కర్రు కాల్చి వాత పెట్టి పట్టభద్రులు ఆదిలాబాదు కరీంనగర్ నిజామాబాద్ మేదాకు నాలుగు జిల్లాలలో రేవంత్ రెడ్డి మోఖం చూసి చిత్తు చిత్తు కూడా టీచర్లు టీచర్ కొట్టిరు నల్గొండ ఖమ్మం వర్గంలో టీచర్లు కొట్టిరు ఇంతకంటే ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పాలి రేవంత్ రెడ్డి టమ్మి రేవంత్ రెడ్డి టమ్మి రేవంత్ రెడ్డి జీరో రేవంత్ రేవంత్ రెడ్డి రెడ్డి జై జవాన్ జై కిసాన్ జై హింద్